దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరిచి ధైర్యపరిచి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఆయన గొప్ప దేవుడు, మంచి దేవుడు, మన జీవితాలలో మంచి కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నారు. మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన మీద మనము ఆధారపడినప్పుడు, ఆయన యందు నమ్మకము ఉంచినప్పుడు మన యొక్క నమ్మకాన్ని, మన యొక్క విశ్వాసాన్ని వమ్ము చేసే దేవుడు కానే కాదు. ఆయన దగ్గరకు మనము ధైర్యముగా వచ్చి మన కష్టాన్ని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మన కష్టాన్ని చెప్పుకుంటామో మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. 116వ సంకీర్తన 6వ చరణమును చదువుకుందాం. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. భక్తుడైనటువంటి దావీదు చెప్తున్నటువంటి మాటలు. ఈరోజు నా దేవుడు నన్ను కాపాడేవాడు, రెండు నన్ను రక్షించేవాడు. నిజమే, మన దేవుడు మనలను కాపాడేవాడు. ఎవరిని కాపాడుతాడంట? సాధువులను. ఎవరైతే తగ్గింపు స్వభావం కలిగి ఉంటారో, ఎవరైతే చిన్న పిల్లల మనస్తత్వము కలిగి ఉంటారో, సింపుల్ లైఫ్ కలిగి ఉంటారో వారిని కాపాడే దేవుడుగా ఆయన ఉంచే ఉన్నాడు. దేవుని బిడ్డల, దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు, తగ్గింపు స్వభావము, దీన స్వభావం మనము కలిగి ఉన్నప్పుడు మనలను కాపాడేవాడు. అంత మాత్రమే కాదు, కృంగి ఉన్నటువంటి ప్రతి వారిని కూడా రక్షించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానము వింటున్నటువంటి నీ జీవితంలో ఏ విషయాలలో కృంగిపోతూ ఉన్నావు? నీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, నీకున్నటువంటి కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు, వ్యాపారంలో నీవు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోతూ ఉన్నావా? ఈరోజు అటువంటి కృంగిపోతున్నటువంటి మనలను రక్షించే దేవుడు, బలపరిచే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఏలియా ఒక సమయం వచ్చినప్పుడు కృంగిపోయాడు. యెజెబెలు చెప్పిన మాటకు భయపడి కృంగి ఉన్నటువంటి సమయంలో దేవుడు ఏలియాను బలపరిచాడు, ధైర్యపరిచాడు. ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో ఈరోజు నిన్ను కాపాడాలని, నిన్ను రక్షించాలని, నిన్ను ధైర్యపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి. ప్రభు దగ్గర నీ కష్టాన్ని, నీ యొక్క ఇబ్బందిని, నీ సమస్యను నీవు చెప్పుకున్నప్పుడు నిన్ను ఆదరిస్తాడు, కాపాడుతాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు సహాయము చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని బలపరచును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈరోజు చక్కని వాగ్దానం ఇచ్చారు, మమ్మలను బలపరిచారు, ధైర్యపరిచారు నాయన, మీకు వందనాలు. మమ్మలను కాపాడే దేవుడు నాయన, రక్షించే దేవుడు నాయన, మీకు వందనాలు. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన, ఆశీర్వాదము, సంరక్షణ ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ఆమేన్.